Hi hello అండి, welcome to Haashika vlogs. ఈరోజు ఒక మంచి ఈజీ స్వీట్ రెసిపి చూపిస్తానండి. చాలా చాలా ఈజీగా చేసేస్తారు, 10 నిమిషాల్లో అయిపోతుందండి. మనకి ఇంట్లోనే హెల్తీగా చేసుకోవాలన్నా, అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినా, మన ఇంటికి చుట్టాలు ఎవరైనా వచ్చినా 10 నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. రుచిగా ఆరోగ్యంగా చేసి పెట్టేయచ్చు. ఇంట్లో అందరూ భలే ఇష్టంగా తింటారు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి కార్న్ఫ్లోర్ పిండి ఒక కప్పు తీసుకున్నానండి. ఈ పిండిని మిక్సింగ్ బౌల్లోకి వేసుకుని ఒక కప్పు కార్న్ఫ్లోర్ పిండి తీసుకున్నాం కదండి. ఒక కప్పు వాటర్తో దీన్ని ఉండలు లేకుండా కలుపుకోవాలి. కార్న్ఫ్లోర్ పిండి వాటర్ వేయగానే కూడా నీటిలో పంచదార కరిగినట్టు కరిగిపోతుందండి. చూసారు కదా, మనం పెద్ద కష్టపడని అవసరం లేదు, ఈజీగా కరిగిపోతుందన్నమాట. ఈ హల్వా చేయడం చాలా చాలా ఈజీ ప్రాసెస్ అండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, అలాగే పిల్లలు కూడా చేసేస్తారండి. ప్రాసెస్ చెప్తే అంత ఈజీగా ఉంటుందన్నమాట. ఈ పిండిని కలుపుకుని పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక పెనం పెట్టుకుని ఒక కప్పు కార్న్ఫ్లోర్ పిండికి అదే కప్పుతో 2 కప్పుల వరకు షుగర్ వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా వేసుకున్న తర్వాత ఒక కప్పుకి ఒక కప్పు వాటర్ అన్నమాట. అంటే 2 కప్పుల షుగర్కి 2 కప్పుల వాటర్ వేసాము ఇక్కడ. చూసారు కదా, ఇలా మనం వాటర్ పోసుకున్న తర్వాత పంచదార నీళ్ళు బాగా మరగనవసరం లేదండి, జస్ట్ వేడెక్కితే సరిపోతుంది. ఈలోపు మనం యాలకులు దంచుకుందాము. యాలకులు వేస్తే బాగుంటుందండి, స్మెల్ బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది కదా. తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది నోటికి. యాలకుల పొడి వేసేసిన తర్వాత నీళ్ళు మరుగుతూ ఉన్నాయి కదండి. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఆప్షనల్ మాత్రమేనండి. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల మనకి హల్వా చల్లారిపోయిన తర్వాత పంటికి అంటుకోకుండా మెత్తగా బాగుంటుందన్నమాట. చూసారు కదా, వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టేసుకుని మనం పక్కన పెట్టుకున్న పిండి కూడా వేసేసుకోవాలి. పిండి వేసేటప్పుడు తిప్పుకుంటూ వేసుకోవాలండి, అడుగంటకుండా ఉంటుంది కదా, అందుకనే. కార్న్ఫ్లోర్ హల్వాని కరాచీ హల్వా అని కూడా అంటారండి. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా చేయవలసిన రెసిపీ అండి ఇది. చూసారు కదా మనకి ఎలా దగ్గరకు వచ్చేస్తుందో. ఇలా తిప్పుకుంటూ ఉండాలండి, మనకి లేకపోతే అడుగంటేస్తుంది కదా. ఫుడ్ కలర్ ఆప్షనల్ మాత్రమేనండి, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు, కాకపోతే బాగుంటుందని వేసుకోవాలండి. చూసారు కదా, ఫుడ్ కలర్ వేయగానే కలర్ మొత్తం మారిపోతుంది. ఫుడ్ కలర్ వేసిన తర్వాత ఒక 10 to 15 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుని తిప్పుకుంటూ ఉండాలండి. ఇప్పుడు జీడిపప్పు పలుకులు, బాదం పలుకులు కూడా మనం పక్కన పెట్టుకున్నాం కదా, నేతిలో వేపించి అవి కూడా వేసేసుకున్నాను. మీరు ఇక్కడ వీడియోలో చూసినట్లయితే చూసారు కదా, హల్వా మనకి పెనం నుంచి సపరేట్ అయిపోతుంది.
దీనిని ఇంకా స్టవ్ ఆపేసేసుకుని దీన్ని ఒక బౌల్లోకి వేసుకుందాము. నేను ఇక్కడ యూస్ చేసిన నెయ్యి వచ్చేసి 3 స్పూన్ల నుంచి 4 స్పూన్ల వరకు నేను నెయ్యిని వేసానండి. నెయ్యి కూడా ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నెయ్యి వేయకపోయినా కూడా మనకి హల్వా బాగా వస్తుంది. చూసారు కదా, బాగా చల్లారిపోనివ్వాలండి. అప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మనం చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. భలే రుచిగా ఉంటుందండి. పిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు చాలా చాలా ఇష్టంగా తింటారు. మనకి స్వీట్ షాప్లో దొరికినట్టుగానే ఉంటుందండి ఈ కరాచీ హల్వా. తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఎప్పుడూ కూడా బయటకున్న స్వీట్సే కాకుండా ఇలా ఎప్పుడన్నా ఇంట్లో కూడా చేసుకుని తింటే ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి అండి. పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారు. ఒక్కసారి చేసి పెడితే కనుక అమ్మ మళ్ళీ చెయ్యి అని అంటారండి. ఈ స్వీట్ అంత బాగుంటుందన్నమాట. చూసారు కదండి, హల్వా చూడ్డానికి ఎంతో బాగుంది కదా. నోట్లో పెట్టుకుంటే వెన్నలా ఇట్టే కరిగిపోతుందండి. ఇలాంటి మరెన్నో ఈజీ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసినట్లయితే మేము ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన ఛానల్లో ఇలాంటి మరెన్నో ఈజీ ఈజీ రెసిపీస్ ఉంటాయండి. ప్రతిదీ కూడా తక్కువ ఖర్చుతో అయిపోతుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.